ఈరోజు పదిహేడో అధ్యాయము, పదహారు అధ్యాయంలో మనం చూసాం లోక మర్యాద. పదహారు అధ్యాయం ఏంటి? లోక మర్యాదను అనుసరించుట వలన ఏమండి కుటుంబం ఏమైపోయింది? రోడ్డు పాలు అయిపోయింది కదా. కాబట్టి ఈ రోజున లోక మర్యాదను అనుసరించే వాళ్ళు ఇలా ఇక్కడ ఒక మూడు దీన్ని అవుట్లైను కనుక మనం చూస్తే ఒక మూడు విషయాలు మనం దీంట్లోంచి, అంటే జనరల్గా ఒక ఏడు విషయాల దాకా ఉంటాయి ఇందులో, కానీ ఓవరాల్గా ఒక మూడు విషయాలు కనుక మనం చూసుకుంటే, ఒకటి దేవుడు ఏమై ఉన్నాడు. మొదటి సబ్జెక్ట్ ఏంటంటే దేవుడు ఏమై ఉన్నాడు ఏమండి. రెండవదిగా దేవునితో మానవుని గుర్తింపు. రెండో భాగం ఏంటంటే దేవునితో మానవుని గుర్తింపు. మూడవది ఆశీర్వాదం పొందిన మానవుని నడక. ఆశీర్వాదం పొందిన మానవుని నడక. ఈ మూడు విషయాలు మనము గమనంలో ఉంచుకోవాలి. అండ్ మొదటి మాట చెప్పండి, మొదటిది ఏంటి? దేవుడు ఏమై ఉన్నాడు. దేవుడు ఏమై ఉన్నాడు. రెండో మాట ఏంటి?
దేవునితో మానవుని గుర్తింపు.
దేవునితో మానవుని గుర్తింపు. మూడో మాట ఏంటి?
ఆశీర్వాదం పొందిన మానవుని
ఏంటి? దేవుని ద్వారా ఆశీర్వదింపబడిన మానవుడు. దేవుని ద్వారా ఆశీర్వదింపబడిన మానవుడు. ఓకే పిల్లారా, ఈ ఈ మూడు విషయాలు కూడా మనం చాలా జాగ్రత్తగా పరిశీలన చేస్తే మనకి ఏమర్థమవుతుంది అంటే, దేవుడు ఈ రోజుని కాదు మానవుణ్ణి ఆశీర్వదించింది. ప్రారంభ దినాన్ని చేసిన రోజునే, మానవుణ్ణి చేసిన రోజునే ఆయన ఆశీర్వదించాడు. ఏమని ఆశీర్వదించాడు అంటే, నీవు ఫలించి అభివృద్ధి చెంది విస్తరించి. నీవు ఫలించాలి, అభివృద్ధి చెందాలి, విస్తరించాలి, నువ్వు వ్యాపించాలన్నమాట. అంతేకాదు, ఈ సృష్టి అంతటిని లోపరుచుకుని, ఏంటి ఫైనల్ టచ్ ఏంటి? ఈ సృష్టి అంతటిని నువ్వు ఏలాలి. దేవుని స్తోత్రం కలుగునుగాక. ఈ సృష్టి అంతటిని ఏలాలి నువ్వు. నీకు దేవుడు అంత అధికారము ఇచ్చాడు. కాబట్టి దేవుని సన్నిధిలో మీరు ఏమండి ఈ ఆది కాండము అయిపోయేటప్పటికల్లా మీరు తిరిగి ఆది కాండం ఇతరులకు చెప్పే వ్యక్తులుగా అయిపోవాలి. అందుగురించే నేను కొంత టైం తీసుకుని ఎక్కువ సమయాన్ని నేను మీకు బోధిస్తూ ఉన్నాను. అండి లేకపోతే యెహోవా ఆశీర్వాదం ఐశ్వర్యం ఇచ్చిన ప్రియులారా అని ఆ ఆశీర్వాద వచనముతో ముగించేస్తాను నేను. అండ్ దురాశతో లేక ఆశతో మనిషి బ్రతుకుతూ ఉంటాడు ఎప్పుడు. ఉంటే ఆశ ఉండాలి జనరల్గా, కానీ కొద్దిగా మోతాదు ఎక్కువైతే దాన్ని ఏమన్నారంటే దురాశ అన్నారు. మనిషి ఎక్కువ ఆశ విడిచిపెట్టడం కుదరదు. కానీ నే బైబిల్ ఇలా చెప్పింది ఏమైందంటే, మీ ఆశ మంచిదైతే చాలు, దేవునికి స్తోత్రం కలుగునుగాక. మీ ఆశ మంచిదంటే ఏంటి? దైవ చిత్తానుసారమైన ఆశ. అదే చెప్తున్నాడు ఇక్కడ దేవుడు. ఇక్కడ అబ్రాహాముకి ఏం చెప్తున్నాడంటే, అబ్రాహాము తొంభై తొమ్మిది ఏండ్ల వాడైనప్పుడు యెహోవా అతనికి ప్రత్యక్షమై, ఏమండి ఇక్కడ దైవ ప్రత్యక్షత గురించి ఒక మాట ఉంది. ఏమండి గాల, ఏమండి గాల అనే హిబ్రూ పదం ఉంది. గాల అనే పదం, అది ఆ పదానికి ఉన్న అర్థం ఏమిటి అంటే పిల్లారా, ప్రత్యక్షపరచుట అంటే ఈయన ప్రత్యక్షమయ్యి ఏం చెప్పాడయ్యా అబ్రాహాముకి అంటే పిల్లారా, ఆయన అంటాడు, యెహోవా అతనికి ప్రత్యక్షమయ్యి నేను సర్వశక్తి గల దేవుడను. ఏం చెప్పాడు ఆయన? నేను సర్వశక్తి గల దేవుడను. ప్రియులారా, ఎందుకు ఈ మాట చెప్పవలసి వచ్చింది అనేది తెలియదు అబ్రాహాముకి? తెలుసా తెలీదా? తెలుసు. కానీ అబ్రాహాముకి ఒక చంటిబిడ్డకి చెప్పినట్లుగా, రే ఏంటంటే ఒక తండ్రి దగ్గర కొడుకు కొడుకు దగ్గరికి వెళ్ళి, రే నేను నీ బాబుండ్రా అని అన్నాడు అనుకోండి, ఎందుకు ఆ మాట చెప్పవలసి వచ్చింది దానికి? రే నేను నీ బాబుండ్రా అని ఎప్పుడు ఎప్పుడు వస్తుంది అవసరం? ఆడికి చెప్పే అవసరం? ఆడు బాబు కంటే అధికంగా ప్రవర్తించినప్పుడు కదా. అంటే వాడి ఇష్టానుసారంగా వాడు జీవించేటప్పుడు తండ్రి నేరే నేను నీ తండ్రిని జాగ్రత్త, తక్కువ వచ్చేస్తుంది, ఎక్స్ట్రా చేస్తున్నావు అన్నట్టుగా. అండ్ ఆ తండ్రి ఆ కుమారుని ఎలాగైతే గద్దిస్తాడో అలాంటి గద్దింపే ఈ యొక్క గద్దింపు అన్నమాట. కాబట్టి దేవుని యొక్క సన్నిధిలో ప్రియులారా, ఏమండి నేను సర్వశక్తి గల దేవుడను. అంటే I'm El Shaddai, I'm El Shaddai, నేను సర్వశక్తి గల దేవుడను. నేను మీకు ఈ మాట చాలాసార్లు చెప్పాను ఏమండి. కాబట్టి ప్రియులారా, తను సర్వశక్తి గల దేవుడినని అబ్రహాం ఎందుకు చెప్పుకున్నాడు దానికి మనకు తెలుసు. పదహారు అధ్యాయంలో ఏం చేశాడు? చాలా చేయకూడని కార్యాలే చేశాడు. ఏమండి, వినకూడని విషయాలే విన్నాడు. ఏమండి, నడవకూడని నడకే నడిచాడు. కాబట్టి ఇక్కడ పదిహేడు అధ్యాయం దగ్గరికి వచ్చేటప్పటికి దేవునికి చాలా, నేను అనుకుంటున్నాను, మనసులో నొచ్చుకుని ఉంటాడు నాకు తెలిసి. కారణం ఏంటంటే అబ్రాహాం మీద దేవునికి చాలా హోప్స్ ఉన్నాయి, చాలా తలంపులు ఉన్నాయి ఆయన ఎడల, చాలా విస్తారమైన విశ విశేషమైన తలంపులు ఉన్నాయి అబ్రాహాం ఎడల. తన ద్వారా ఎన్నో అద్భుతాలు జరగాలి అని ఆశపడుతున్నాడు ఆయన. అలాంటి అబ్రాహాము ఎప్పుడైతే ఆ యొక్క శారా మాట విని ఆ యొక్క చేయకూడనటువంటి కార్యాలలో పాలుపంపులు పొందాడో ఏమండి, దేవుని మనసు చాలా హట్ అయింది. ఒక మాట చెప్పాలంటే తన హృదయంలో చాలా నొచ్చుకున్నాడు అబ్బ దేవుడు. కాబట్టి ఆయన వచ్చి ఇలా అంటున్నాడు, ఇంకా మంచి ఏమబ్బా ఎలాగున్నావు ఏంటి ఏం అడగడం లేదు, డైరెక్ట్గా వచ్చాడు. ఏ అబ్రహాం I'm El Shaddai అన్నాడు. అంతే, ఒకేసారి అల్లిపోయాడు పాపం. ఏంటి అబ్రహాం గారు అల్లిపోయి ఏండి అలా నిర్దేష్టుడైపోయి అలా నిలబడిపోయాడు అనమాట ఆయన ఎదుట. ఏండి అప్పుడు అంటున్నాడు, ఏమంటున్నాడంటే నా సన్నిధిలో, అది అండర్లైన్ చేసుకోండి, నా సన్నిధిలో చూడండి నడుచుచు నిందారహితుడివై ఉండుము, నిందారహితుడివై ఉండుము. అండ్ ఈ రోజున ఇది కేవలం అబ్రహాముకే కాదు, ఈరోజు మనకి కూడా చెప్తున్న మాట ఇదే. అండ్ మీరు చర్చికి రావడం లేదా వస్తున్నారు, మంచిదే. వాక్యం వినడం లేదా వింటున్నారు, ఇంకా మంచిది. అండ్ వాక్య ప్రకారంగా మరి నడుచుకునే విషయంలో మీరు నిందారహితులుగానే ఉంటున్నారా? వాక్యం విన్నాక వాక్య ప్రకారంగా నడుచుకోవడంలో, వాక్య ప్రకారంగా జీవించడంలో మనలో ఏ లోపము లేకుండానే వాక్యానుసారంగా నడుచుకుంటున్నామా కదా? అండ్ కాబట్టి ఇది మన దాకా ఒకవేళ ఈ అప్లికేషన్ మన దాకా వస్తే ఇప్పుడు మన సమాధానం ఏంటి? అబ్రాహాము చెప్పే మాట మనకు అవసరమా కాదా? ఎందుకు అవసరము అంటే పిల్లారా, దేవుడు మనల్ని పిలిచింది చూడండి, రెండో వచనం రెండో లైన్లో ఉంది చూడండి. నాకును నీకును మధ్య నా నిబంధనను నియమించి నిన్ను అత్యధికముగా అభివృద్ధి పొందించదనని అతనితో చెప్పాను. ఇప్పుడు మనము నిందారహితంగా నడవకపోతే మనల్ని ఆశీర్వదించడానికి, మనల్ని అభివృద్ధి పరచడానికి ఆయన మనస్సాక్షికి అది అడ్డుగా కారణం ఏంటంటే బైబిల్ చెప్తుంది, పరిశుద్ధ గ్రంథమైన బైబిల్ చెప్తుంది, ఆయన స్వభావానికి వేరుగా ఆయన ఎప్పుడు ప్రవర్తించడంటే దేవుడు. దేవుని స్తోత్రం కలుగును గాక. ఆయన ఆశీర్వదించే దేవుడే, కానీ పాపాత్మను నేను నువ్వు ఆశీర్వదించు అంటే యాకోబుని ఏం చేశాడు? ఆశీర్వదించాడా? ఆశీర్వదించలేదు. అండ్ యబ్బోకు రేవు దగ్గర ఏమన్నాడు? అరే అబ్బాయి నీ పేరేంటంటే, అప్పుడు దాకా ఏమనుకున్నా, నేను ఇస్సాకు కొడుకుని లేకపోతే అబ్రహాము కుమారుణ్ణి అని ఒకవేళ చెప్పు ఉండొచ్చు కదా. కానీ ఆ లాస్ట్లో ఇంకా తెల్లవారుజామున సరే అయితే నీ ఏడుపైతే నువ్వు ఏడరా అబ్బాయి నేను వెళ్ళిపోతున్నాను అన్నప్పుడు, అప్పుడు బాబు బాబు వెళ్ళొద్దయ్యా వెళ్ళొద్దయ్యా నువ్వు నన్ను ఆశీర్వదించంటే, నీ పేరు చెప్పు, అయితే నువ్వెవడవో చెప్పు, అసలు నీ ఉనికేంటో చెప్పు అంటే అప్పుడు అన్నాడు, నా పేరు యాకోబయ్యా. అంటే ఏంటి, నేను చాలా మోసగాడినయ్యా, నా బతుకంతా మోసమేనయ్యా, నా బతుకంతా అబద్ధాలయ్యా, నా బతుకంతా కూడా నా తండ్రిని మోసగించాను, నా అన్నగారిని మోసగించాను, నా మామగారిని మోసగించాను, నా బతుకంతా మోసగారితనమే. ఏ ఏమండి నా బ్రతుకంతా మోసగారితనమే, నా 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 నడకలో మోసం, నా చూపులో మోసం, నా ఆలోచనలో మోసం, నేను మోసంతోటే బ్రతుకుతూ ఉన్నానయ్యా అన్నప్పుడు అప్పుడు ఏమన్నాడు? అప్పుడు తన ఏమండి తన ప్రేమ, దేవుని యొక్క ప్రేమ ఏమండి అప్పుడు అన్నాడు, ఇక్కడి నుంచి నీ పేరు యాకోబు కాదు ఇశ్రాయేలు. దేవునికి స్తోత్రం కలుగును గాక. ఇక్కడ కూడా.